యువతరం జీవితాలను నాశనం చేసే గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కోరారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో పోలీసులు నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఆయన ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ సహకరించి యువత డ్రగ్స్ బానిసలుగా మారకుండా అందరూ బాధ్యత వహించాలని అన్నారు. విద్యార్థుల ప్రవర్తనపై తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపి వారిని మాదక ద్రవ్యాల మహమ్మారి వైపు వెళ్లకుండా చూడాలని కోరారు. జగన్ పాలనలో గంజాయి, మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా అందుబాటులోకి రావడంతో యువత నిర్వీర్యం అయిపోయిందని అన్నారు. కాగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రత్యేకంగా ఈగల్ టీంలను ఏర్పాటు చేసి డ్రగ్స్ నియంత్రణకు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక గాంధీ బొమ్మల సెంటర్ నుండి పురవీధుల మీదుగా సాగిన అవగాహన ర్యాలీ మానవహారంలో మంత్రి నిమ్మలతో పాటు కూటమి నాయకులు, పోలీసులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మన పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్ నుండి పెద్ద ఎత్తున పాలకొల్లు పురవీధుల్లో యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి ఆరోగ్యం ద్వారానే మంచి సమాజం, ఆ సమాజం కూడా ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి సహజమైనటువంటి ఆరోగ్యం నుంచి మరి ఏదైతే అనారోగ్యానికి గురవడంతో పాటుగా కొంతమంది తెచ్చి పెట్టుకునేటువంటి అనారోగ్యాలు, అంటే ఏదైతే మాదక ద్రవ్యాలంటే వాటికి బానిసలై తమ జీవితాల్ని ఎవరైతే నాశనం చేసుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈ డ్రగ్స్కి అంతా కూడా వ్యతిరేకంగా ఉండాలి, ఈ యొక్క డ్రగ్స్కి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక మెసేజ్ని ఈవేళ ప్రపంచవ్యాప్తంగా యూత్కి పంపించాలనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈరోజు AndhraPradesh రాష్ట్రమంతా కూడా మరి పర్టికులర్గా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా కూడా ఈవేళ కాలేజీల్లోనూ అదేవిధంగా స్కూల్స్లోనూ కూడా ఈ యొక్క అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆ యొక్క స్టూడెంట్స్ అంతటినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా ఏదైనా కాలేజీలకు కానీ మన లాస్ట్ టైం మేము చూసాం, కొన్ని హై స్కూల్స్ దగ్గర కూడా చూస్తే చాలామంది యూత్, పర్టికులర్గా స్టూడెంట్స్ కూడా ఈ యొక్క డ్రగ్స్, గంజాయికి అలవాటు పడినటువంటి పరిస్థితి, వాటికి బానిసై వారి జీవితాల్ని వారు నాశనం చేసుకుని కడకు తల్లిదండ్రుల మాట కూడా లెక్క చేయనిటువంటి పరిస్థితికి ఆ యువత డ్రగ్స్ ద్వారా వచ్చినటువంటి స్థితిని కూడా స్వయంగా నేను కూడా కొంతమందిని గమనించడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల మరి వైఎస్ఆర్సీపీ పాలనలో మరి AndhraPradesh రాష్ట్రం అంతా కూడా గంజాయి విచ్చలవిడిగా, ఏదైతే AndhraPradesh రాష్ట్రం అంతా కూడా ఒక గంజాయి AndhraPradesh గా గత 5 సంవత్సరాల పాలన అంతా కూడా సాగడంతో కూడా మరి ఈ యొక్క డ్రగ్స్, గంజాయి వినియోగం కూడా పెరిగినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసినటువంటి స్థితి. మళ్ళీ ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని ఆ గంజాయి, డ్రగ్స్ బారి నుండి రక్షించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈవేళ ఏగల్ టీమ్స్ని కూడా పెద్ద ఎత్తున AndhraPradesh రాష్ట్రంలో ఏర్పాటు చేసి మరి గత 10-12 నెలల కాలంలోనే ఉక్కుపాదం ఈ డ్రగ్స్ మీద పెట్టినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క డ్రగ్స్కి వ్యతిరేకంగా ఆ యూత్ని మరి ఎడ్యుకేట్ చేయడంలోనూ అవేర్నెస్ తీసుకురావడం ద్వారా ఈ యొక్క డ్రగ్స్ నుంచి ఈ యొక్క సమాజాన్ని రక్షించుకునేటువంటి విధంగా వర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా, మరి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో మీరు కూడా మన పిల్లల్ని నిశితంగా గమనిస్తూ ఉదయం లేచిన తర్వాత వీళ్ళు ఎక్కడికి పోతూ ఉన్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా వీళ్ళు అలవాట్లు ఉంటున్నాయనేది మీరు కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ పోలీసు వారికి కూడా ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో డ్రగ్స్ రహిత AndhraPradesh ని సృష్టించేటువంటి విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను.